అన్నా నమస్తే. అది గేటు కావాలి వచ్చినాయి. 30 ఫీట్ రోడ్డు. మన సిద్దిపేట మెదకు రామాయంపేట హైవే నుంచి ఒక 3 కిలోమీటర్ లోపలికి, సిద్దిపేట రామాయంపేట మెదకు హైవే రోడ్ నుంచి 3 కిలోమీటర్ లోపలికి ఈ ల్యాండ్ వచ్చేసి ఇది 250 ఎకరాలు, 250 ఎకరాలు ఉంది. ప్లేన్ ల్యాండ్, ఇట్లా ప్లేన్ ల్యాండ్, నీట్ ల్యాండ్. 250 ఎకరాలు. ఒక మన గెస్ట్ హౌస్ ఉంది ఒకటి అక్కడ, వీళ్ళు చూడడానికి వచ్చారు. 250 ఎకరాలు ఎర్ర భూమి, 250 ఎకరాలు అన్న. ఇట్లా ఎంత ప్లేన్ ల్యాండ్, చుట్టూ కానీలు ఉంటాయి, చుట్టూ కానీలు ఉంటాయి. ఇలా ల్యాండ్ చుట్టూ కానీలు ఉంటాయి. 250 ఎకరాలు, సపరేట్ ట్రాన్స్ఫారాలు, గెస్ట్ హౌస్ ఇది.
అన్నా రామారావు అన్న, మీరు రావాలా, మీ ఫోన్ రావాలా?
ఇట్లా ఇలా సపరేట్ తొవ్వ, ట్రాన్స్ఫారాలు. ఇట్లా
వాళ్ళ పేరు మీద పాస్బుక్ వచ్చినాయండి.
ఇట్లా ఉంది ల్యాండ్. 250 ఎకరాలు మొత్తం ప్లెయిన్ ల్యాండ్.
332211 last number.
ఇప్పుడు చేను ఉంది కదా, చేను బార్డర్ అదే
నమస్తే.
శ్మశాన వాటిక ఉందా, దాని యువతలకెళ్ళి ఉంటాయి కట్టెలు. అదేమో వేరే విలేజ్ వాడు అది తాలూకా
ఎప్పుడా? ఆయన గ్రామ పంచాయతీ అన్నవాడు అదే దిగమ్మ గురించి మాట్లాడుతున్నా నేను సైలెంట్ పెట్టా ఊరికే ఒక ఫోన్.
ఇక్కడ సంపు కట్టారు ఇక్కడ.